Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. శ్రీరామకృష్ణులు జనకుడు మొదలైన వారు భగవంతుని ఆదేశంతోనే కర్మలు చేశారు. శాస్త్రాలు పుస్తకాలు చదవకుండా భగవంతుణ్ణి పొందలేమని కొందరు తలుస్తారు. ముందుగా ప్రాపంచిక విషయాలు, అందులోని ప్రాణుల విషయాలు తెలుసుకోవాలని, ముందుగా సైన్సు చదవాలని వారు భావిస్తారు. అందరూ నవ్వారు. భగవంతుని సృష్టిని అర్థం చేసుకోకుండా భగవంతుణ్ణి తెలుసుకోలేమని వారంటారు. మీరేమంటారు? సైన్స్ ముందా లేక భగవంతుడు ముందా? బంకిం. ముందుగా ప్రపంచంలోని పలు విషయాలను గురించి తెలుసుకోవాలన్నదే నా ఉద్దేశం కూడా. ప్రపంచాన్ని గురించి కొద్దిగానైనా తెలుసుకోకుండా భగవంతుణ్ణి ఎలా తెలుసుకోగలం? ముందుగా పుస్తకాలు చదివి కొంత తెలుసుకోవాలి. శ్రీరామకృష్ణులు: మీరందరూ గొంతు చించుకొని చెప్పే మాటే అది. కానీ ముందుగా భగవంతుడు, అటు తర్వాతే సృష్టి. ఆయన్ను పొందాక అవసరమైతే అన్నీ తెలుసుకోగలం. ముందుగా ఏదో విధంగా యదుమల్లిక్తో పరిచయం కల్పించుకోవాలి. అటు పిదప అతడికి ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, తోటలు ఎన్ని ఉన్నాయి, రొక్కపత్రాలు ఎన్ని ఉన్నాయి అని తెలుసుకోగోరితే అవన్నీ కూడా తెలుసుకోవచ్చు. స్వయంగా యదుమల్లికే ఆ విషయాలన్నీ నీకు తెలియచేస్తాడు. అయితే నువ్వు యదుమల్లిక్ను కలుసుకోనే లేదు. అతడి ఇంట్లోకి వెళ్దామంటే ద్వారపాలకుడు అనుమతించడం లేదు. మరి అలాంటప్పుడు అతడికి ఇళ్ళు ఎన్ని, తోటలు ఎన్ని, రొక్కపత్రాలు ఎన్ని అన్న ఖచ్చితమైన సమాచారం ఎలా లభిస్తుంది? భగవంతుణ్ణి తెలుసుకున్నప్పుడు సర్వమూ తెలిసిపోతుంది. అయితే అప్పుడు సామాన్య విషయాలు తెలుసుకోగోరవు. వేదాలలో ఇదే విషయం చెప్పబడింది. ఒక వ్యక్తిని జనం చూడనంత వరకు అతడి గుణగణాల గురించి మాట్లాడుతూ ఉంటారు. అయితే అతడు వచ్చి ఎదుట నిలబడగానే మాటలన్నీ ఆగిపోతాయి. అతడి సాన్నిధ్యంలో ఉండడంలోనే ఆనందపడిపోతారు. అతడితో మాట్లాడడంలోనే పరవశించిపోతారు. అటుపైన అతడి గుణగణాల గురించి మాటలు ఏవి ఉండవు.
ముందుగా భగవత్ సాక్షాత్కారం, సృష్టి లేక అన్య విషయాలన్నీ అటు తర్వాతే. వాల్మీకి రామమంత్రం ఒసగబడింది. కానీ అతడికి మరా మరా అని జపం చేయమని చెప్పారు. మా అంటే అర్థం భగవంతుడు, రా అంటే జగత్తు అని. ముందుగా భగవంతుడు, అటు తర్వాత జగత్తు. ఒకదాన్ని తెలుసుకుంటే అన్నీ తెలుసుకోవచ్చు. ఒకటి తరువాత 50 సున్నలు పెట్టినట్టయితే అది చాలా పెద్ద సంఖ్య అవుతుంది. అయితే ఆ ఒకటిని తుడిచివేసినట్లయితే ఏమీ మిగలదు. అనేకం తయారయ్యేది ఒకటితోనే. ముందుగా ఒకటి, అటు తర్వాత అనేకం. ముందుగా భగవంతుడు, అటు తర్వాత జీవ జగత్తులు. నీకు కావలసింది భగవత్ సాక్షాత్కారం. ఈ జగత్తు, సృష్టి, సైన్సు, గీన్సు వీటన్నిటి గురించి నువ్వు అంతగా తల బ్రద్దలు కొట్టుకోవడం ఎందుకు? నీకు కావలసింది మామిడి పళ్ళు తినడమే. తోటలో ఎన్ని వందల మామిడి చెట్లు ఉన్నాయి, ఎన్ని వేల కొమ్మలు ఉన్నాయి, ఎన్ని లక్షల ఆకులు ఉన్నాయి, వీటన్నిటి గురించిన సమాచారం నీకెందుకు? నువ్వు మామిడి పళ్ళు తినడానికి వచ్చావు, మామిడి పళ్ళు తిని వెళ్ళు. ఈ ప్రపంచంలోకి మనిషి భగవంతుణ్ణి సాక్షాత్కరించుకోవడానికి వచ్చాడు. దీన్ని మరిచిపోయి మనస్సును నానా విషయాలలో లగ్నం చేయడం మంచిది కాదు. నువ్వు మామిడి పళ్ళు తినడానికి వచ్చావు, మామిడి పళ్ళు తినే వెళ్ళు. బంకిం, ఆ మామిడి పళ్ళు ఎక్కడ లభ్యమవుతాయి? శ్రీరామకృష్ణులు, వ్యాకుల మనస్కుడవై భగవంతుణ్ణి ప్రార్థించు. నీ ప్రార్థన కనుక హృదయపూర్వకమైనదైతే ఆయన దాన్ని విని తీరుతాడు. నీ ఆధ్యాత్మిక జీవితానికి తోడ్పడేలా ఆయన నీకు బహుశా సత్సాంగత్యాన్ని లభింపచేయవచ్చు. ఇలా ఇలా చేస్తే భగవంతుణ్ణి పొందవచ్చునని ఎవరైనా తెలుపవచ్చు. బంకిం, ఎవరు? గురువా? మంచి మంచి మామిడి పళ్ళన్నీ తానే తినేసి చెడిపోయిన పళ్లను మనకు ఇస్తాడాయన. శ్రీరామకృష్ణులు, ఎందుకయ్యా అలా ఎందుకంటావు? తన బిడ్డలలో ఎవరికి ఏది జీర్ణమవుతుందో తల్లికి బాగా తెలుసు. వాళ్ళందరూ పలావో లేక వేపుడో జీర్ణించుకోగలరా ఏమిటి? ఇంటికి చేపలు తెచ్చారు అనుకుందాం. బిడ్డలందరికీ తల్లి పలావో లేక వేపుడో చేసి ఇవ్వదు. అరుగుదల బాగాలేని బలహీనుడైన పిల్లవాడికి ఆమె సాధారణమైన పులుసు చేసి ఇస్తుంది. అందుకని ఆ పిల్లవాడిని ఆమె తక్కువగా ప్రేమిస్తుందని చెప్పగలమా?
గురువాక్యాల పట్ల విశ్వాసం కలిగి ఉండాలి. గురువే సచ్చిదానందుడు, సచ్చిదానందుడే గురువు. పిల్లవాడి వలె ఆయన వాక్కులను విశ్వసించినట్లయితే భగవంతుణ్ణి సాక్షాత్కరించుకోవచ్చు. అవును, పసిపిల్లవాడి విశ్వాసం. ఫలానా వ్యక్తిని చూపిస్తూ వాడు నీ అన్న అని తల్లి చెప్పినట్లయితే ఆ పిల్లవాడు వెంటనే ఆ వ్యక్తిని నిజంగానే తన అన్నగా భావిస్తాడు. 100కి 125 పాళ్ల విశ్వాసం. ఆ గదిలో బూచి ఉందని తల్లి చెప్పింది అనుకోండి, ఆ గదిలో నిశ్చయంగానే బూచి ఉందని ఆ పిల్లవాడు విశ్వసిస్తాడు. పిల్లవాడి విశ్వాసం అంటే ఇదే. గురువాక్యాల పట్ల ఇలాంటి విశ్వాసం ఉండాలి. కపటబుద్ధి వాదించే నైజం ద్వారా భగవంతుణ్ణి పొందలేము. విశ్వాసం, సరళ స్వభావం ఉండాలి. కపట స్వభావం చెల్లదు. సరళ స్వభావం కలవాడికి భగవంతుడు అతి సమీపంగా ఉంటాడు. అయితే కపట స్వభావం కలవాడికి ఆయన చాలా చాలా దూరం. తల్లిని చూడకపోతే పిల్లవాడు హతాశుడైపోతాడు. చేతిలో మిఠాయి పెట్టి అతణ్ణి మరిపించాలని నువ్వు ప్రయత్నం చేయవచ్చు. అయితే అతడు అలా మరిచిపోయేవాడు కాదు. ఊహు, నేను మా అమ్మ వద్దకు వెళ్ళాలి అని మాత్రమే ఏడుస్తుంటాడు. భగవంతుని కోసం ఇలాంటి వ్యాకులత ఉండాలి. ఆహా, అది ఎలాంటి వ్యాకులత! అమ్మా అమ్మా అంటూ పిల్లవాడు తల్లి కోసం ఎంతగా తల్లడిల్లిపోతాడు. అతడు తల్లిని ఏ విధంగానూ మరువడు. ఎవరికైతే సంసారంలోని సుఖాలన్నీ రుచిహీనంగా తోస్తాయో, ఎవరికైతే డబ్బు, పేరు ప్రతిష్టలు, దేహ సుఖాలు, ఇంద్రియ సుఖాలు ఇవన్నీ బొత్తిగా రుచించవో అతడు మాత్రమే అమ్మ అమ్మ అంటూ జగజ్జనని దర్శనం కోసం తల్లడిల్లిపోతాడు. తన పనులన్నిటినీ ప్రక్కన పెట్టి అమ్మ పరుగు పరుగున వచ్చేది అతడి వద్దకే. ఆహా, ఆ వ్యాకులతే అసలైన విషయం. నువ్వు ఏ మార్గం గుండా వెళ్ళినా సరే అసలు విషయం వ్యాకులతే. భగవంతుడు అంతర్యామి. నువ్వు తప్పు మార్గం గుండా వెళ్ళినా సరే వ్యాకులత ఉంటే చాలు, ఆయనే మళ్ళీ నిన్ను సరైన మార్గంలో ప్రవేశపెడతాడు. పైగా అన్ని మార్గాలలోనూ తప్పులు ఉన్నాయి. తన గడియారమే సరైనదని ప్రతి ఒక్కరూ భావిస్తుంటారు. అయితే నిజానికి ఎవ్వరి గడియారము సరైనది కాదు. అయితే ఆ కారణంగా ఎవ్వరి పని కుంటుపడదు. వ్యాకులత ఉన్నట్లయితే సాధు సాంగత్యం లభిస్తుంది. సాధు సాంగత్యం ద్వారా మన గడియారాన్ని చాలా వరకు సరిచేసుకోవచ్చు.
బ్రహ్మ సమాజానికి చెందిన త్రైలోక్యుడు పాడడం ప్రారంభించాడు. శ్రీరామకృష్ణులు కీర్తన కాస్త వింటూనే తటాలున లేచి నిలబడి బాహ్య జ్ఞానం కోల్పోయారు. సమాధి స్థితిలో సంపూర్ణంగా అంతర్ముఖులైపోయారు. ఆయన చుట్టూ భక్తులు వలయాకారంలో నిలబడ్డారు. గుంపును తోసుకుంటూ బంకిం శ్రీరామకృష్ణులకు దగ్గరగా వచ్చి తదేక దృష్టితో ఆయన్ను చూడసాగారు. బంకిం మునుపు ఎన్నడూ ఎవర్నీ సమాధి స్థితిలో చూసింది లేదు. కాసేపటి తరువాత శ్రీరామకృష్ణులు ఒకింత బాహ్య స్పృహలోకి వచ్చి పారవశ్యంతో నాట్యం చేయసాగారు. అది శ్రీవాసుని ఇంట్లో చైతన్యదేవులు నాట్యం చేస్తున్నటువంటి దృశ్యంలా ఉంది. అదొక అద్భుత దృశ్యం. ఆంగ్లం అభ్యసించిన బంకిం, ఆయన మిత్రులు ఈ దృశ్యాన్ని చూసి నిశ్చేష్టులైపోయారు. ప్రేమానందం అంటే ఇదేనా? భగవత్ ప్రేమలో ఇంతగా ఉన్మత్తులైపోవడం సాధ్యమేనా? నవద్వీపంలో శ్రీ గౌరాంగుడు చేసింది కూడా ఇదేనా? ఈ విధంగానేనా నవద్వీపం శ్రీక్షేత్రం అంటే పూరీ క్షేత్రంలో గౌరాంగుడు ప్రేమ సంత తెరిచింది? ఈయనలో కపటమైతే ఉండబోదు. ఎందుకంటే ఈయన సర్వసంగ పరిత్యాగి. ధనం, పేరు ప్రతిష్టలు పెంపొందించుకోవలసిన అవసరం ఈయనకు ఎంతమాత్రం లేదు. అంటే మానవ జీవిత లక్ష్యం ఇదేనా? మనస్సును ఎటువైపు మరల్చకుండా కేవలం భగవంతుని వైపే మరలించి ఆయన్ను ప్రేమించడమే కదా మార్గము, లక్ష్యము. యథార్థమైన ప్రేమ జనించినట్లయితే ఆయన దర్శనం లభించి తీరుతుంది. భక్తులు ఈ విధంగా ఆలోచిస్తూ తదేకంగా అద్భుతమూర్తిని దర్శిస్తున్నారు. సంకీర్తన ముగిశాక శ్రీరామకృష్ణులు తమ నుదిటిని నేలకు తాకించి భాగవతం భక్తుడు భగవాన్ అంటూ జ్ఞానులు, యోగులు, భక్తులు అందరి పాదాలకు ప్రణామం అన్నారు. ఇలా పలికి మళ్ళీ ఆసీనులయ్యారు. భక్తులు కూడా ఆయన చుట్టూ కూర్చున్నారు. ఇక్కడ రామకృష్ణుల వారు ముందుగా భగవంతుడు, అటు తర్వాత జీవ జగత్తులు. ఒకటి తర్వాత 50 సున్నలు పెట్టినట్లయితే అది చాలా పెద్ద సంఖ్య అవుతుంది. అయితే ఆ ఒకటిని తుడిచివేసినట్లయితే ఏమీ మిగలదు. అనేకం తయారయ్యేది ఒకటితోనే అని చెప్తున్నారు. అదేవిధంగా మనకు కావలసింది భగవత్ సాక్షాత్కారం. కాబట్టి తోటలో ఎన్ని వందల మామిడి చెట్లు ఉన్నాయి, ఎన్ని వేల కొమ్మలు ఉన్నాయి అని లెక్క పెట్టుకొని సమయం వృధా చేయడం కంటే మామిడి పళ్ళు తిని రావడమే శ్రేయస్కరమని చెప్తున్నారు. అదేవిధంగా వ్యాకుల మనస్కుడవై భగవంతుణ్ణి ప్రార్థించినట్లయితే నీ ప్రార్థన హృదయపూర్వకమైనది అయినట్లయితే భగవంతుడు తప్పకుండా వింటాడు. ఈ విధంగా భగవంతుణ్ణి పొందే అవకాశం ఉంది. అదేవిధంగా గురువాక్యాల పట్ల విశ్వాసం కలిగి ఉండాలి. గురువే సచ్చిదానందుడు, సచ్చిదానందుడే గురువు అని చెప్తున్నారు. అదేవిధంగా పసిపిల్లవానికి ఉండే విశ్వాసం మనకు భగవంతుని పైన ఉండాలి. అటువంటి విశ్వాసం ఉన్నట్లయితే మనకు భగవత్ సాక్షాత్కారం కలుగుతుందని రామకృష్ణుల వారు చెప్తున్నారు. అందరికీ నమస్కారం.